ఏం తినాలనుంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలంతే లెక్క. దీనికోసం మళ్ళీ ఒక 100 ఏళ్ళు బతకాల్సిన పని. 4 స్వీట్లు తినే యోగం లేదు, 4 ఆటలు తినే యోగం లేదు, నా బోడిగాడికి రోడ్డు పక్కన మిరపకాయ బజ్జీ తినే యోగం లేదు. మళ్ళీ చెబుతున్నాను, బాగా డబ్బున్న వాళ్ళు ఎవరినైనా మీరు చూడండి, వాళ్ళు ఎవరూ ఆనందంగా లేరు. కోటీశ్వరులు ఉంటారు కదా మీ కళ్ళెదురుగా, వాళ్ళని కనుక్కోండి ఆనందంగా ఉన్నారేమో. కనీసం రెండో పూట తిండి తింటలేదు, చపాతీలు తింటారు. దిక్కుమాలిన బతుకంటే అదే, అన్నం తినడానికి లేదు. అది కూడా ఒకటే చపాతీ, అందులో రెండోది ఉండదు, బరువు పెరుగుతాడు. చట్నీ ఉండదు, బీపీ వస్తుంది, షుగర్ వేసుకోడు, ఎందుకంటే ఈయనకి షుగరు, ఇంకెందుకది ఒక చపాతీ, ఒక చపాతీ కోసం 100 కోట్లు సంపాదించాడు, సిగ్గు లేకపోతే సరి. తినడానికి లేనప్పుడు
బలం కావాలంటే శుభ్రంగా తినాలి. ఈశురోమని మనుషులు ఉంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నాడు గురజాడ గారు. పాపం తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్ అన్నాడు. అందుకని శుభ్రంగా వయస్సులో ఉన్న పిల్లలు బాగా తినాలి. పత్రికల్లో ఈ మధ్య వస్తుంది, గమనించండి. ఇంకొంచెం నెయ్యి వేసుకో, ఇంకొంచెం నెయ్యి వేసుకో అన్నారు.